ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరరే ఊరు వాడ ఎర్ర కార్లని మన సైపన్న ఛానల్లో క్యూ కడుతున్నాయో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా, టీలు టిఫిన్లు అయినా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. ఎర్ర కారు రాగానే ఇక తెలుసుగా ఎర్ర పాట పాడుతూనే ఉంటాం. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి ఫియట్ పుంటో అంట. Model two thousand eleven ending manufacturing two thousand twelve registration two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏ ఆగు, నీకు కావాలా ఇప్పిస్తారా పుంటో? నీ అమ్మ గోల. Two thousand eleven ending manufacturing two thousand twelve registration two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. లోపల సౌండ్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే total good condition, diesel variant, but పోతే ఎయిటీన్ ట్వంటీ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వన్ ఫిఫ్టీ మెన్షన్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష పంతొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు మీ నెంబర్ని సోల్డ్ అవుట్ పుంటో లేదంటే sold out WagonR, sold out i ten, మీరు ఏ కార్ అయితే తీసుకుంటారో అది మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటారు. అప్పటి నుంచి నెంబర్లు ఇవ్వం బస్, అంతేగాని మీరు కారు కొనే వరకు వెయ్యి కార్ల వరకు నెంబర్ తీసుకోవచ్చు. కార్ వచ్చేసి నిజామాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, bye stop లా right.
Fiat Punto model two thousand eleven ending manufacturing two thousand twelve registration two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Second owner car, diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint one two piece touch-ups అయినాయి. లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్ ఉందంటున్నారు.
Two thousand eleven ending manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీన్ ట్వంటీ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వన్ ల్యాక్ ఫిఫ్టీ చెప్పినారు. మనమైతే వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఒక లక్ష పంతొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Four double zero four total eight fancy number కూడా ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే Fiat Punto model two thousand eleven ending manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే total company paint, two three pieces touch-ups అయినాయి. Hundred percent non accident car, second owner car అన్న. ఓకేనా? ఒక లక్ష పంతొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరి కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. రైట్, బై స్టాప్ లాక్ ఏమైనా రైట్.